ముమ్మరం, నలుగురు సిట్టింగ్లకు అధిష్టానం గ్రీన్ సిగ్నల్. ఆ పార్టీ ఆదేశిస్తే మల్కాజ్గిరి నుంచి పోటీ ఈటెల. అవునా? సరే, ఏదేమైనా ఇలా నరేంద్ర మోడీ రెండు సార్లు వేసిర్రు, రెండు సార్లు నరేంద్ర మోడీకి ఈ రాష్ట్ర ప్రజలు ఓట్లేసిర్రు, ఈ దేశ ప్రజలు ఓట్లేసిర్రు. చాలిగా, ఇక చేసిన కాడికి చాలు. ఇక నువ్వేమవుతుంది నాయన, ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో రావాలి. ప్రజలందరూ కోరుకుంటారు. నువ్వు బీజేపీ నుంచి ఎవరు నిలబడ్డా, ఎట్లా నిలబడ్డా, కాంగ్రెస్ పార్టీకి ఈసారి పట్టం కట్టడానికి ప్రజలు రెడీగా ఉన్నారు. గుద్దుడు గుద్దితే ఇలా మొత్తం ఉన్న కాడికి బీఆర్ఎస్, బీజేపీలను గల్లంతు చేసి కాంగ్రెస్ పార్టీ ఎంపీ స్థానాలను ఈ రాష్ట్రంలో 17కు 17 ఎంపీ స్థానాలు గెలుచుకోబోతున్నాం. 100కి 100% ఎవరు చెప్పినా రేపు జరగబోయే ఎన్నికల్లో 17కు 17 ఈ రాష్ట్రంలో ఎంపీ స్థానాలు గెలుచుకొని ఇవాళ కేంద్రం లోపల ముఖ్యంగా ఛత్తీస్గఢ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాలే కాకుండా గుజరాత్, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో కూడా మెజారిటీ సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలిపించుకొని ఇలా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం 100%. దానికోసం ఏవీఎం కూడా కంకణం కట్టుకొని పనిచేస్తాను. నేను రేపటి నుంచి AVM English news కూడా చదువుతా. అన్ని స్టేట్ల ప్రజలకు వార్తలు పోవాలి కాబట్టి ఇంగ్లీష్ వార్తలు కూడా స్టార్ట్ చేస్తా. కాబట్టి మీరందరూ AVM channel subscribe చేసి దాన్ని ప్రజలకు తీసుకుపోవాల్సిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా సపరేట్ ఒకటి ఇంగ్లీష్ కోసం ఒక ఛానల్ పెట్టి అది ప్రమోట్ చేస్తూ మళ్ళీ ఇందులో కూడా ఇంగ్లీష్ వార్తలు చదవడానికి నేను ప్రయత్నం చేస్తా. పక్కా మీరందరూ కూడా ప్రమోట్ చేయాల్సిందిగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రైట్, ఇక్కడ ఆ పార్టీ ఆదేశిస్తే మనకాడ ఈటెల రాజేందర్ పోటీ చేస్తానంటారు. సరే, ఎవరు పోటీ చేసినా కాంగ్రెస్ దగ్గర గెలుపుంటుందని చెప్పి కూడా నేను క్షుణ్ణంగా తెలియజేస్తున్నా. రైట్, రెండో విషయం.